ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. పహల్గాంలోని దాడి చేసి మతం అడిగి మరీ 26 మంది పర్యాటకులను ఉగ్రవాదులు దారుణంగా హత్య చేశారు. దీంతో ఉగ్రవాదులకు అండగా నిలుస్తున్న పాకిస్తాన్కి బుద్ధి చెప్పేందుకు ఆపరేషన్ సింధూర్తో ప్రతిస్పందించింది. దీంతో పాకిస్తాన్లో ఇప్పుడు భారతదేశం పేరు వినిపిస్తే అక్కడ ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయని ఆలోచిస్తున్నారు. ఇదిగో సమాధానం అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇది ఒక విధంగా అగ్నికి ఆజ్యం పోసింది. ఒక బ్రిటిష్ కంటెంట్ సృష్టికర్త పాకిస్తాన్లోని లాహోర్ వీధుల్లో భారత్ క్రికెట్ జట్టు జెర్సీని ధరించి తిరుగుతున్నాడు. ఇప్పుడు ఈ వీడియో ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వైరల్ అయింది. అలెక్స్ వాండర్స్ అనే బ్రిటిష్ కంటెంట్ సృష్టికర్త తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో దీన్ని షేర్ చేశాడు. అతను టీం ఇండియాకి సంబంధించిన నీలరంగు డ్రీమ్ 11 జెర్సీని ధరించి లాహోర్లోని స్థానికులతో కలిసి తిరుగుతున్నాడు. ఈ వీడియోను 2.5 మిలియన్లకు పైగా వీక్షించారు. ఈ వీడియోలో వాండర్స్ లాహోర్లోని వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ, నవ్వుతూ, కరచాలనం చేస్తూ, స్థానికులతో కబుర్లు చెబుతూ కనిపించాడు. అయితే అలెక్స్ వాండర్స్ భారతదేశానికి జెర్సీ ధరించి ఉండడంతో అతని వైపు వింతగా చూశారు. అయితే ఎక్కడా ఎవరూ అతనిపై దాడి చేసినట్లు కానీ లేదా వేధించిన సంఘటనలు కానీ జరగలేదు. ఈ వీడియోలో వాండర్స్ పాకిస్తాన్లో తనకు లభించిన స్వాగతం గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూడా పాకిస్తాన్లో భారతదేశానికి సంబంధించిన చోకా ధరిస్తే ఏమి జరిగిందని, ఎందుకంటే అక్కడి ప్రజలు నిజంగా మంచివారు అని ఆయన చెప్పాడు. అతను షేర్ చేసిన వీడియోకు పాకిస్తాన్లో భారత్ క్రికెట్ షర్ట్ ధరించడం సురక్షితమేనా అనే క్యాప్షన్ ఇచ్చారు. ఈ ప్రశ్నను భారతీయ, పాకిస్తాన్ సోషల్ మీడియా వినియోగదారులు భారీ సంఖ్యలో వ్యాఖ్యానిస్తున్నారు. వైరల్ క్లిప్ హాస్యాస్పదంగా ఉందని చాలా మంది వ్యాఖ్యానించారు. టీ షర్టుపై ఏమి రాసి ఉందో సగం మందికి తెలియదని మరొక వినియోగదారుడు వ్యాఖ్యానించారు. పాకిస్తాన్లో నమస్తే చేయడం మంచి పని అని మరొకరు వ్యాఖ్యానించారు. ఈ వ్యక్తి ఇంగ్లీష్ కారణంగా పాకిస్తాన్లో నివసిస్తున్నాడు కనుక ఇతను ధరించిన ఈ టీషర్ట్పై ఇండియా అనే పదాన్ని ఇంగ్లీష్లో రాశాడు. పాకిస్తాన్లోని ప్రజలు ఇంగ్లీష్ చదవరని, అందుకే అతను సురక్షితమంటూ ఫన్నీగా కామెంట్ చేశారు.